మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మరొక మాట అంటున్నాడు, ఆయన ఆలయాన్ని పాడు చేసిన వాడిని దేవుడు ఖచ్చితంగా పాడు చేస్తాడు. మీ దేహమే దేవుని ఆలయం. మీలో దేవుడు వచ్చి ఉండాలనుకున్నప్పుడు మీలో ఇలాంటి భయంకరమైన ఆలోచనలు, భయంకరమైన కుట్రలు, భయంకరమైన జారత్వాలు, భయంకరమైన చీకటి కోణాలు పెట్టుకుంటే దేవుడు అంటున్నాడు, తన ఆలయాన్ని ఎలాంటి వాటితో నింపేసిన వాడి సంగతి దేవుడు చూసుకుంటాడు. ఆ పరలోకమందున్న దేవుడు ఈదుల్లో, సంసారాల్లో, నడివీధుల్లో, కాపరాల్లో, చదువుల్లో ఎక్కడెక్కడ ఎవరేం చేస్తున్నారని ఖచ్చితంగా చూస్తాడు. ఆయన ఇచ్చిన దేహాన్ని పాడు చేయవని దేవుడు ఖచ్చితంగా పాడు చేస్తాడట. నిజంగా నేను చెప్తున్నాను, ఇదే పరిస్థితుల్లో రూతున్న తలదించదు, ఇదే పరిస్థితుల్లో యోసేపున్న బయటకు పొమ్మంటాడు. వారి జీవితాలను నిలబెట్టుకున్నారు కనుకే ఆమె ఒకరోజు ఆ బోయాజ్ అనే మహా మనిషికి మరలా భార్య అయింది ఉన్నతమైన స్థానంలో. అలా.